నమస్తే. july 06 2025 ఆదివారం నాటి గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఆ గ్రహాల యొక్క ఫలితాలు ప్రభావాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా మేషరాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే చంద్రుడు కుంభరాశిలో 11వ స్థానంలోను, మంగళుడు కర్కాటకంలో సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితాలు ఆదాయంలో వృద్ధి, ఆదాయ మార్గాలు కూడా వృద్ధిగా కనబడుతున్నాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఈరోజు మీకు ఎక్కువగా కలిగే అవకాశాలతో పాటుగా వాహన యోగం కూడా కనబడుతోంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు చాలా చక్కని అనువైన సమయము. వ్యాపారస్తులకు మాత్రము కొన్ని వ్యాపారాలకు, కొన్ని అంటే చేతి వృత్తుల వారికి, పత్తి వ్యాపారాలకు, దీంతో పాటుగా ఏదైనా అంటే మెడికల్, ఆయుర్వేద మెడికల్కి సంబంధించిన వాళ్లకు కొంచెము లాభాలనేవి మిశ్రమంలో కనిపిస్తున్నాయి. ఇవి మినహా మిగతా వ్యాపారస్తులకు, వర్తకులకు, వాణిజ్య వ్యాపారులకు అందరికీ కూడా లాభాలు విశేషంగా వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ధనపరమైన లావాదేవీలు ఏవైనా చెయ్యాలి అంటే కనుక ఈరోజు చాలా చక్కని అనువైన సమయము, శుభతిథి కూడా కాబట్టి ఈరోజు పెట్టుబడుల కోసం కానీ లేదా వ్యాపార విస్తరణ కోసం కానీ ఇలా మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యే అవకాశము, ఉత్తరోత్తర భవిష్యత్తులో వీటి మీద లాభాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజును ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. కుటుంబ పరంగా చూసినట్టయితే అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. అనారోగ్య సూచనలు ఎక్కడా కనిపించడం లేదు. అయినప్పటికీ ఈ రోజు శ్రీ మహావిష్ణు యొక్క పూజను విశేషంగా ప్రతి ఒక్కళ్ళు చేసి ఉపవాసం చేసే ప్రయత్నం చేసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. అయితే ఇంకా కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఎవరైనా గతంలో సంతానం కోసం కానీ లేదా వివాహం కోసం కానీ ప్రయత్నాలు చేసి ఉంటే కనుక అవి ఆకస్మికంగా మీ ముందుకు అంటే ఆ ప్రయత్నాలు ఫలించడము, పుత్ర సంతానం కోసం కానీ సంతానం కోసం కానీ ప్రయత్నాలు ఫలించడంతో పాటుగా ఆగిపోయిన సంబంధాలు, వద్దు అని నిరాకరించిన సంబంధాలు ఏమైనా ఉంటే అవి మీకు శుభాన్ని కలిగించేటట్టుగాను, యాక్సెప్టెన్స్ ఇచ్చేటట్టుగాను కనబడుతోంది. దానికి సంతోషించదగ్గ విషయము. దీంతోపాటు మీకు చెప్పదగిన పరిహారాలు, ఎర్రని వస్త్రాన్ని ఈరోజు ధరించడంతో పాటుగా ఎర్రని వస్త్రాన్ని దానంగా ఇస్తూ మంగళుడికి సంబంధించిన ఒక చిన్ని మంత్రాన్ని కూడా మీకు ఇవ్వబోతున్నాను. దాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకునే ప్రయత్నం చేసుకోండి. ఓం అంగారకాయ నమః అని ఈ మంత్రాన్ని చదివినట్టయితే కనుక మీ యొక్క జాతక దోషంలో ఏవైనా జాతకంలో దోషాలు, మంగళగ్రహానికి సంబంధించిన దోషాలు ఏమైనా ఉంటే కనుక అవి సానుకూలంగా అంటే ప్రతిఫలాన్ని ఇచ్చేటట్టుగా గోచరిస్తోంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి.